వింజమూరు మండల ప్రజలకు మరియు టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. గొంగటి రఘునాథరెడ్డి, టీడీపీ మండల కన్వీనర్, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా. దంతలూరి వెంకటేశ్వరరావు, ఉదయగిరి మార్కెటింగ్ కమిటీ మాజీ చైర్మన్, మండల టీడీపీ క్లస్టర్ ఇన్ఛార్జ్, రావిపాడు గ్రామం, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా. దిండి మహేష్, తెలుగుదేశం పార్టీ నాయకులు, మాజీ ఎంపీటీసీ సభ్యులు, చాకలికొండ గ్రామం, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా. Pamulapati Malyadri, Telugu Desam party cluster incharge, Chandrapadiya గ్రామం, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా.
మీదే చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాత.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కరీంనగర్ జిల్లా సైదాపుర్ మండలంలోని రాంచంద్రపూర్ గ్రామంలో ప్రజాపాలన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ దూలం మంజుల మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన 6 గ్యారంటీ అమలులో భాగంగా ప్రజాపాలన కార్యక్రమం నిర్వహిస్తుందని, ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో స్థానిక సర్పంచ్ రేగుల సుమలత అశోక్, మాజీ జెడ్పీటీసీ గుండారపు శ్రీనివాస్, ఎంపీటీసీ షాన్ పాషా, మండల పంచాయతీ అధికారి సురేందర్, మండల రెవెన్యూ ఇన్స్పెక్టర్లు శరత్, ప్రదీప్, ఎస్ఐ ఆరోగ్యం, లస్మన్నపల్లి సర్పంచ్ కాయితా రాములు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు. వింజమూరు మండల ప్రజలకు మరియు అధికారులకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మర్రిరెడ్డి విజయ్ కుమార్ రెడ్డి, సొసైటీ చైర్పర్సన్, వింజమూరు, నెల్లూరు జిల్లా. ఆనంగి రాజేష్ యాదవ్, సొసైటీ డైరెక్టర్, వింజమూరు, నెల్లూరు జిల్లా. మేకల రమణయ్య, సొసైటీ సీఈఓ, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా.